శ్రీమాత్రే నమః. కొన్ని అమంగళకరమైన పనులు చేయొద్దు అంటే మనం వాటిని చేస్తూ ఉంటాం. కానీ మన పెద్దవాళ్ళు శాస్త్రం ఏదైతే చెప్పిందో వాటిని చేశామో అని అనుకోండి, మన జీవితం ఎప్పుడూ బాగుంటుంది. అలాంటి కొన్ని చేయకూడని పనుల్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటిది ఏంటి అంటే, మెడలో మంగళసూత్రం ఉంటే ఆ మంగళసూత్రానికి చెంప పిన్నులు, పిన్నీసులు తగిలిస్తారు. ఎప్పుడూ అలా తగిలించకూడదు. పిన్నీసులు, చెంప పిన్నులు ఇవన్నీ మెడలో కట్టుకోకూడదు. అది దారిద్ర్యానికి కారణమవుతుంది. అలా ఎప్పుడూ చేయకూడదు. అలాగే కొంతమంది ఏం చేస్తారు, పడుకునే ముందు చెవి కమ్మలు, మెడలో గొలుసు ఇవి తీసేస్తూ ఉంటారు. చేతి గాజులు కూడా తీసేస్తూ ఉంటారు. అక్కడక్కడ మంగళసూత్రాన్ని కూడా తీసి పక్కన పెడతారు. ఎప్పుడు అలా చేయకూడదు. అసలు రజస్వల అయినది మొదలు ఆడపిల్ల మెడలో గొలుసు, కమ్మలు, గాజులు ఇవి ఏవీ తీయకూడదు. ఎప్పుడూ ఆ అమ్మాయి మెడలో అవి ఉండాలి. అవి ఉంటే ఆ అమ్మాయి గర్భసంచికి చాలా మంచిది. అందుకే మన పెద్దవాళ్ళు ఆడపిల్లకి ఎప్పుడు అవి ఉండాలి అని చెప్పి చెప్తారు. అసలు మన శాస్త్రం ఏమంటుంది అంటే, దీంతో పాటుగా చెవికి కమ్మలు లేకుండాను బోసి మెడ ఇవి చూస్తే భర్తకి మంచిది కాదు, కుటుంబానికి మంచిది కాదు. అవి వేసుకుంటేనే కుటుంబం చాలా క్షేమంగా ఉంటుంది అనడానికి కారణం ఏంటి అంటే, ఇవి వేసుకోకపోతే స్త్రీ ఆరోగ్యం పాడైందనుకోండి, ఎవరికి నష్టం? ఆ కుటుంబానికే కదా నష్టం. అందుకని అవి ఎప్పుడూ తీయకూడదు. అలానే కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, డబ్బును లెక్క పెట్టేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కిస్తూ ఉంటారు. అలా ఉమ్మి పెట్టి కూడా ఎప్పుడూ లెక్కించకూడదు. ఇప్పుడు ఈ నోట్లు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటాయి కదా, మరి ఉమ్మిని తడి చేసుకుంటూ లెక్క పెట్టాము అని అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ నోట్ల మీద ఉన్న వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ మన నోట్లోకి కూడా వెళ్తుంది కదా. అలా వెళ్తే మన ఆరోగ్యం పాడవుతుంది. ఆరోగ్యం పాడవుతే దరిద్రమే కదా. అందుకే డబ్బుని లెక్క పెట్టేటప్పుడు నోట్లో తడి చేసుకుని ఎప్పుడు లెక్క పెట్టుకోకూడదు. లక్ష్మీదేవి ఉండదు అనడానికి కారణం ఇదనమాట. కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ఉన్నా కూడా విడిచిన బట్టలే కట్టుకుంటారు. అలా కూడా ఎప్పుడూ కట్టుకోకూడదు. ఎందుకంటే మనం రాత్రి కట్టుకునే బట్టలు విడిచేస్తే అందులో కొన్ని మృతకణాలు ఉంటాయి. ఆ మృతకణాల బట్టలకు అంటుకుపోతాయి. అదే బట్టల్ని మనం వేసుకున్నాం అని అనుకోండి, ఆరోగ్యం పాడవుతుందనమాట. అందుకే విడిచిన బట్టల్ని ఎప్పుడూ కట్టుకోవద్దు అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. చిరిగిపోయిన బట్టలు కట్టుకోవద్దు అంటారు. ముఖ్యంగా ఈ వీపు మీద చిరిగిపోయిన బనీన్లు అవి వేసుకుంటూ ఉంటారు. అది దారిద్రానికి హేతు అనమాట. ఆ చిరుగుని కుట్టుకుని వేసుకోవచ్చు, కానీ అలా చిరుగు ఉండగా మాత్రం ఎప్పుడూ వేసుకోకూడదు. అది ఒకటి మనం సరి చేసుకోవాలి. అలాగే ఇంటికి ఆడపిల్లలు వచ్చినా ముత్తైదువులు వచ్చినా పసుపు కుంకుమ ఇవ్వకుండా ఎప్పుడూ పంపించకూడదు. ఆ పసుపు కుంకుమ ఇచ్చేటప్పుడు కూడా మనం బొట్టు పెట్టుకుని వాళ్ళకి బొట్టు పెట్టి పంపించాలన్నమాట. ఇంటికి ముత్తైదువులు వచ్చినప్పుడు ఎప్పుడూ బొట్టు పెట్టకుండా పంపించకూడదు. అలానే పూజ చేసేటప్పుడు ఎప్పుడూ జుట్టు విరబోసుకోకుండా ముడి వేసుకుని నుదుటిన బొట్టు పెట్టుకుని మాత్రమే పూజ చేయాలి. అసలు స్నానం చేసిన వెంటనే బొట్టు పెట్టుకోమని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలా బొట్టు పెట్టేసుకున్నాము అని అనుకోండి, స్నానం చేసిన తర్వాత పూజకే కదా వెళ్తాము, అందుకని చెప్పి స్నానం చేసిన వెంటనే బొట్టు పెట్టుకోవడం అలవాటు మనం చేసుకోవాలి. గడప యువతల నుంచుని అవతలకి మనం భిక్షం ఎప్పుడూ వేయకూడదు. భిక్షమే కాదు, గడప యువతల ఒకళ్ళు నుంచుని, గడప అవతల ఇంకొకళ్ళు నుంచుని ఏ వస్తువుని కూడా అలా ఇవ్వకూడదు. అలాగే గడప మీద కూర్చుని జుట్టు విరబోసుకుని కొంతమంది గడపని కాళ్ళతో తన్నుతూ ఈ తలను గోక్కుంటూ ఉంటారు. అలా గోక్కుంటూ ఉంటే జ్యేష్ఠాదేవి ఆ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తారు. ప్రయాణాలకి వెళ్తున్నప్పుడు ఒక్కొక్కసారి పెరుగు పాలు రెండింటినీ తీసుకెళ్తారు. అలా మనం ప్రయాణాలకి వెళ్తున్నప్పుడు కానీ బయటికి వెళ్తున్నప్పుడు కానీ పెరుగు పాలు రెండింటినీ మనం తీసుకెళ్ళకూడదు. మీకు కావాలి అని అనుకుంటే పెరుగు తీసుకెళ్ళండి, లేదు అంటే పాలు తీసుకెళ్ళండి, అంతే తప్ప పెరుగు పాలు రెండింటిని ఎప్పుడూ తీసుకెళ్ళకూడదు. అది కూడా అమంగళకరమైన పనే. అన్నిటికంటే అమంగళకరమైన పని ఏంటో తెలుసా? మాటల ద్వారా ఇంకొకరిని బాధ పెట్టడం, చేతల ద్వారా ఇంకొకరిని హింసించటం. ఈ రెండు అత్యంత అమంగళకరమైన పనులు. ఇంకా మిగతావి వచ్చే వీడియోలో తెలుసుకుందాం.